హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే రొయ్యలు అయితే నేను ఆంధ్ర నుంచి తె తెప్పించానండి. ఈ రొయ్యలు అయితే ఫస్ట్ టైం అండి నేను చూడడం. నాకైతే అస్సలు ఇష్టం ఉండదండి, కానీ మా ఆయన కోసం అయితే ఇష్టమైన వాళ్ళ కోసం కష్టమైన తయారు చేయాలి కదా, కాబట్టి చేస్తున్నాను. ఇలానైతే రొయ్యలు వేయించుకొని తర్వాతకి ఇలా ఆనియన్స్ తీసుకొని ఒక టమాటో రెండు పచ్చిమిర్చి తీసుకొని సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. ముందుగా మనం రొయ్యలు తీసి తీసుకొని తలలు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ క్లీన్ చేసుకొని మంచిగా ఉంచుకోవాలి. తర్వాతకి ఒక గిన్నె పెట్టి గిన్నె హీట్ ఎక్కినాక ఒక జీలకర్ర, ఆవాలు, పసుపు వేసి బాగా వేగనివ్వాలండి. వేగిన తర్వాత నేను చూపిస్తున్న విధంగా చేయండి. బాగా వేగిన తర్వాతకి ఆనియన్స్ కూడా వేసి బాగా కలపండి. మీరు కూడా నాలాగే రొయ్యలు ఇష్టం లేని వాళ్ళు కామెంట్ చేయండి. నాకైతే ఎండిన రొయ్యలు అంటే అస్సలు ఇష్టం ఉండవండి, ఎండినవి అస్సలు తినను కూడా. కానీ చేయక తప్పదుగా అండి, అన్నీ చేయాలి. సాల్ట్ వేసిన తర్వాతకి ఇగో క్లీన్ చేసుకొని పెట్టుకున్నానండి రొయ్యలు. తర్వాతకి మూత పెట్టి కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాతకి ఒకసారి కలపాలండి. కలిపిన తర్వాతకి అవి గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాతకి టమాటా కూడా వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు వేసుకోవాలి. వేసుకున్న తర్వాతకి ఒక టమాటాని అయితే వేసుకోవాలండి. బాగుంటుంది ఇలా వేసుకుంటే, టేస్ట్ కూడా సూపర్ ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఉంటే నాకు కామెంట్ చేయండి. తర్వాతకి రొయ్యలు అయితే వేసేసాను. రొయ్యలు వేసేసాను. మీకు తగినంత కారం వేసుకోండి. ఆ రోజైతే కారం కొంచెం ఎక్కువైంది, వామ్మో మండిపోయింది. కొంచెం కారం తక్కువ వేసుకోండి. అలాగే తగినట్టు ఉప్పు కూడా వేయండి. వేసిన తర్వాతకి ఒక టిప్ చెప్పన, చాలా టేస్ట్ ఉండాలంటే కొంచెం చింతపండు గుజ్జు అయితే ఒక టూ స్పూన్స్ వేయండి. నేనైతే అందాజ చేతికి వచ్చినంత వేసాను. దానివల్ల అయితే కూర అయితే సూపర్ ఉందండి. మా ఆయన అయితే చాలా బాగుందని చెప్పాడు. మీరు కూడా ఇలా చేసి పెట్టండి. తర్వాత కొంచెం కొత్తిమీర వేసి అంతేనండి. వేడి వేడి అన్నంలో ఈ ఆనియన్ ఎండు రొయ్యల కూర తింటే సూపర్ ఉంటుందండి. Bye friends.